హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొయ్యంగిల చేపల కర్రీ ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా చేపల్ని నీట్గా కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలా ఈ విధంగా కడుక్కోవాలండి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకుని బాగా కలిపి శుభ్రంగా వాటర్ వేసి కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నాన్ వెజ్ ఏదైనా సరే, ఫిష్, ప్రాన్స్, మీట్ ఏదైనా సరే నాన్ వెజ్ ఈ విధంగా కడుక్కున్నట్లయితే ఏ విధమైన క్రిములు ఉండవండి. అలానే నీచు వాసన కూడా రాదన్నమాట. అందుకనే ఈ విధంగా కడుగుతున్నాను. చూసారు కదా, ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి చింతపండు కూడా కావాలి కాబట్టి చింతపండుని కూడా మీరు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి, నానబెట్టేసుకుని. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో చేప ముక్కలు. అలానే చింతపండుని కూడా మస్ట్ అండ్ షుడ్గా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి చేప ముక్కల్లో ఆనియన్స్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే పసుపు అన్నీ వేసి కలుపుకుంటున్నాను. అలాగే తగినంత కారం, ఆయిల్ కూడా ముక్కకు పట్టేంత వరకు వేసుకుని ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని దాన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. అది కర్రీ సగం ఉడికిన తర్వాత నేనైతే చింతపండు అనేది వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది ఉడికిన తర్వాత దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసేయండి. స్మెల్ అనేది మంచిగా వస్తుంది. నేను చేసేది పులుసు కాబట్టి ఈ కొయ్యంగలు అనేవి పులుసు పెట్టుకుంటేనే బాగుంటాయి కాబట్టి నేను పులుసు అనేది పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది కొయ్యంగ చేపలు అనేది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. చూసారు కదా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఈ ఈ విధంగా ఉండాలండి. మీకు కనుక నా కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, మీరు కూడా వండేసేయండి. చూసారు కదా ఎంత బాగుందో పీస్ అనేది. అలానే ఈ విధంగా పులుసులానే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.